హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee vice chairman Shri Bankachandu, OUJAC vice chairman Gampala Srinivas, municipal floor leader Chittari Padma, Murali, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అక్కన్నపేట చౌరస్తాలో ఉన్నాం. మన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి 81వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కలుసుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరిమణులు, వివిధ సిద్ధాంతాలు నమ్మే వాళ్ళు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మొన్ననే మన మున్సిపల్ కౌన్సిల్లో రిటైర్ అయినటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ అంటే భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో సత్యాగ్రహాలు ఎక్కన్నారు, మొదటి రౌండ్ టేబుల్ సమావేశం, రెండో రౌండ్ టేబుల్, మూడో రౌండ్ టేబుల్ సమావేశాలు ఎక్కన్నారు, క్రిప్స్ రాయబారాలు ఎక్కన్నారు. నిజమైన ఈ దేశ ద్రోహులు వాళ్ళు. అంటే మనం అర్బన్ నక్సలైట్ అంటాం. కాబట్టి మనం సీరియస్గా తీసుకొని కార్యక్రమాలు మనం చేసే సందర్భాలు వాళ్ళు చేసిన త్యాగాలు, ప్రాణ త్యాగాలు చేసినారు. వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అమ్మ దేశం కోసం చిక్కు వివరాలతో చనిపోయింది. ఈయనే మంచిని వివరాలతో చంపబడ్డాడు. వాళ్ళ రాహుల్ గాంధీ రోడ్లు పట్టుకొని తిరిగి విషయాలన్నీ చెప్పినా మనం నిజమే నిజమే అంటున్నాం, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఒక విషయం మీద నిలబడతలేదు. ఇట్లా నిలబడ్డప్పుడు ఈ దేశాన్ని, దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు అవుతుందని, వాళ్ళకన్నా కళలు నిజమైతాయని మీకు ఎలక్ట్రానిక్ దేశానికి పట్టుబొమ్మలు. మనకేమో దేవుని ముచ్చట ఎప్పుడు, మనకేమో దేవుళ్ళ ముచ్చట, రాముని ముచ్చట మనకి ఎప్పుడు, దేశాన్ని మొత్తం కొల్లగొట్టు. దేశంలో ఉండేటువంటి కోటాను కోట్ల ప్రజలకు ఇల్లు కోసం కానీ, లేదు వ్యవసాయం కోసం కానీ ఎన్నో చట్టాలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చి అన్ని వెల్ఫేర్ సంక్షేమ కార్యక్రమాలు చేస్తే బీజేపీ వాళ్ళు వచ్చి ఆదాని లాంటి వాడిని
ఈరోజు హుస్నాబాద్ మండలం హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతిని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులము, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆనాడు రాజీవ్ గాంధీ Rajiv Gandhi యువత కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు మన రాజీవ్ గాంధీ. కంప్యూటర్ తీసుకొచ్చి ఇలా ఐటీని ఇంత పెద్దగా తీసుకొచ్చిన నాయకుడు ఎవరు అని అంటే మన రాజీవ్ గాంధీ గారు. ఆనాడు దేశం కోసం వాళ్ళ కుటుంబం త్యాగమైంది, వాళ్ళ అమ్మ, అలాగే ఈయన కూడా దేశం కోసం ప్రాణత్యాగం చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ ఈ దేశానికి ఎంతో దిశానిర్దేశం చేసిన నాయకుడు మన రాజీవ్ గాంధీ గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే నాయకుడు మన ఇవాళ ఉన్న మన రేవంత్ రెడ్డి గారు, అలాగే మన యొక్క పొన్నం ప్రభాకర్ అన్న ఇవాళ ఎంతో కృషి చేస్తూ ఈ దేశానికి, రాష్ట్రానికి ఎంతో కృషి చేస్తున్న నాయకులు వారు. ఇట్టి అవకాశం ఇచ్చిన
Gandhi, Congress party, Congress party, Congress party. Rajiv Gandhi ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అమర్ హే rajiv gandi, అమర్ హే rajiv gandi. కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD news వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.